ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు మనం అందరూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కూటమికి మద్దతిచ్చి ఈరోజు కూటమిని విజయపరంగా నడిపించడం మన అనుకుంటాం కూటమిలో ఎవరైతే గెలిచారో మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూసు స్థానికంగా నాకు ఇక్కడ రాజకీయ పెద్ద మమల్లా కావచ్చు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు మార్చినటువంటి అవకాశాన్ని మేము ప్రజల్లో ఉండి ప్రజలు అంతా కూడా అందుబాటులో ఉన్నాం ప్రజలకు ఇప్పుడు కూడా ఏ ఇంపార్టెంట్ కూడా మేము ముందు అందరికీ కూడా మంచి చేసే విధంగా ఈ ఐదు సంవత్సరాలు నచ్చుకున్నాం ప్రజలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏదో ఆశన్నారు దాన్ని అప్పటితో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు హామీలు కావచ్చు అనేక విషయాలు కావచ్చు ఈరోజు ప్రజలు అయితే వాళ్ళకి మద్దతుగా నిలిచారు పలమనేరు నియోజకవర్గంలో కూడా నేను ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇంత పెద్ద సునామీ లాగా వచ్చినటువంటి లేకుండా మనం ఇక్కడ ఓటమి పాలయం నేను దాన్ని నిరసన వహిస్తూ స్వాగతిస్తా ఉన్నా అయినా సరే ప్రజల్లోనే ఉంటూ ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలకు ఎప్పుడు కూడా తోడుగా గతంలో ఎలాగో ఉన్నానో మళ్ళీ కూడా ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా ప్రజల పక్షాన ఉంటారని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఏదైతే నా గెలుపు కోసం స్థానికంగా ఈ పలవనే నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే కష్టపడి ఈరోజు మనం విజయం సాధించలేకపోయామని బాధపడుతున్నారో వారందరికీ కూడా నేను తెలియజేయడం ఒకటే ప్రజలు తీర్పు దగ్గర మనం అందరం కూడా శిరస వహించాల్సిందే ప్రజలు తీర్పు ఇచ్చిన తర్వాత మనం అందరం కూడా శిరస వహించి సమన్వయం పాటించి ఏదైతే ఈరోజు వాళ్ళు ప్రజలకు ఏమైనా పని చేస్తారనే కూడా మనం ప్రజలకు కోరుగా ఉంటూ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనం అందరం కూడా అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మళ్ళీ మన అందరి మీద ఉంది అని కూడా మీకు మళ్ళీ గుర్తు చేస్తూ మీకు బాధ్యతలు పెడతా ఉన్నాను ఈరోజు ఎప్పుడూ కూడా మనం గెలిస్తేనే వీళ్ళు హోటల్ పాలైతే ప్రజలకు దూరంగా ఉండాలి అనుకునే భావాన్ని మీరు పూర్తిగా మీ మనసులో తీసేసి ప్రజల తీర్పును స్వాగతిస్తూ ఖచ్చితంగా ప్రజల్లోనే ఉండాలి ఎవరైతే ఈ పలవనేరు నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో కృషి చేశారో వారందరికీ ఒకటే తెలియజేస్తున్నా రాజకీయాల్లో ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరిగేటువంటి సంఘటన కాబట్టి ఎవరు కూడా అదేపడుతుంది మీకు నేనున్నాను నాకు మీరున్నారు మనందరికీ కూడా కలిసి బలం మీరు ప్రజలు అందగానే ఉంటారు ఎప్పుడు కూడా కాబట్టి మీరు ఎవరు కూడా అధ్యయనం పడతండి అని మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ జరిగిన పరిణామాలన్నీ కూడా కౌంటింగ్ అయిపోయింది మీరు అందరూ కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళి మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా కూడా దయచేసి కొన్ని రోజులు మాట్లాడద్దు ఎందుకంటే వాళ్ళు గెలిచిన ఆనందంతో బాబు ఎన్న మాట్లాడచ్చు ఈరోజు మన వాళ్ళు ఓడిపోయినటువంటి బాధతో వాళ్ళు అంటే మళ్ళీ మీరు ఒక మాట అనటం అవన్నీ కూడా పదంగా ఉంటాయి గొడవలు కొట్టే విధంగా ఉంటాయి కాబట్టి మీరు మీరెవ్వరూ కూడా నేను మిమ్మల్ని చేతులు జోడించి ఒకటే కోరుకుంటా ఉన్నా మీరు మీరెవ్వరూ కూడా వాళ్ళు రచ్చగొట్టిన కూడా మీరు రెచ్చిపోతుంది సమన్వయం పాటించండి ఖచ్చితంగా మనం ప్రజల కోసం నిరంతరం చేయాలి కాబట్టి ఓపీస్తో మనం ముందుకు వెళ్ళాలని అంశం నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను